హుస్సేన్ మియా వాగును జీవనదిగా చూడాలన్నదే peddapalli mla vijayaramanarao, కాల్వశ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ల ఆశయంగా కనిపిస్తుంది. పెద్దాపూర్ చెరువు నుండి పెద్దరాయత్పల్లి వాగు వరకు, బొంపెల్లి ఎస్ఆర్ఎస్పీ కాల్వ నుండి ఎద్దులాపూర్ కాల్వ చివరి వరకు పచ్చగా పంటలు పారే నది మాదిరిగా ఉండాలన్నదే ఆశయంగా ఆ ఇద్దరు తెల్లారితే ఒకరు నీళ్ల ఎమ్మెల్యే విజయరమణారావుగా, మరొకరు కాల్వల సారయ్య గౌడ్గా గెలిచిన మరునాడు నుండి విజయరమణారావు ఇటు అభివృద్ధి కార్యక్రమాలు, అటు కాలువల వెంట నీళ్ల వెంట వెళ్లడం. ఇక విజయరమణారావు, సారయ్య గౌడ్లు ఎక్కడ దొరుకుతారంటే సూటిగా చెప్పాలంటే వాళ్ళు ఎస్ఆర్ఎస్పీ కాల్వల మీదుగా కనిపిస్తారు అనే స్థాయికి చేరుకుంది. ఎస్ఆర్ఎస్పీ పరివాహక ప్రాంత రైతులకు సాగునీరు అందించడమే లక్ష్యంగా అదే పనిగా వెళ్తున్న ఇరువురు నాయకుల పనితీరుపై రైతులు ముచ్చట పెడుతున్నారు. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు పెద్దపల్లి పట్టణంలోని మురికి కూపంగా ఒక డ్రైనేజ్ మాదిరిగా తయారైన ఎస్ఆర్ఎస్పీ కాలువ పరిస్థితి చూసి వెంటనే ఆశ్చర్యపోయి అప్పటికప్పుడు ఎమ్మెల్యే విజయరమణారావు యంత్రాలను తెప్పించి ట్రాక్టర్ల ద్వారా పేరుకుపోయిన బురదను తొలగించడం ప్రారంభించారు. అలాగే కాకతీయ కాలువ నుండి పెద్దాపూర్ చెరువును నింపడం ద్వారా హుస్సేన్ మియా వాగు పరివాహక ప్రాంత పంట పొలాలకు సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు peddapalli mla Chintakunta vijayaramanarao తెలిపారు. జూలపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలోని చెరువును ఎమ్మెల్యే విజయరమణారావు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. కాకతీయ కాలువ రేవెల క్రాస్ రెగ్యులేటర్ సిఆర్ నుండి డి ఎనభై మూడు కెనాల్ ద్వారా పెద్దాపూర్ చెరువును నింపి చెరువు ముట్టడి ద్వారా నీటిని హుసేన్ మియా వాగులోకి పంపిణీ చేస్తే ఇక వాగు వెంట ఉన్న ఇరవై ఎనిమిది మోటార్ల ద్వారా పంటలకు కావాల్సినంత నీరు వెళ్తుందని నిర్ణయానికి వచ్చారు. ఈ మేరకు పెద్దాపూర్ చెరువు నింపడానికి చర్యలు చేపట్టారు. చెరువు నిండితే తద్వారా హుస్సేన్ మియా వాగు పరివాహక ప్రాంతంలోని రైతులకు మేలు జరుగుతుందని ఆయన అన్నారు. ఈ మేరకు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ ఎస్సీఈ తదితర అధికారులను గౌరవ ఎమ్మెల్యే ఫోన్ ద్వారా ఆదేశించారు. పెద్దాపూర్ చెరువును పరిశీలించిన సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పల్లూరి వేణుగోపాలరావు, మార్కెట్ చైర్మన్ గండు సంజీవ్, బొజ్జ శ్రీనివాస్, కొమ్ము పోచాలు, సిరికొండ కొమరయ్య, బండి స్వామి, జక్కని శంకరయ్య, పెసర స్వామి, చెరుకు కనకయ్య తదితరులను వెంట తీసుకెళ్లి వారి సమక్షంలోనే సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే కృషి చేశారు.
కాల్వ శ్రీరాంపూర్ గోపగాని సారయ్య గౌడ్కు ఆదివారం లేదు, పండుగ లేదు. తెల్లారితే చాలు కాలువలెంట పరుగు పెట్టడం, రైతులను తీసుకుని ఎమ్మెల్యే వద్దకు వెళ్లడం అదే డ్యూటీలా పెట్టుకున్నారు. కాల్వ చివరి గ్రామాలైన పెద్దరాయతుపల్లి, ఇద్లాపూర్ గ్రామాల్లోని కాలువలన్నీ మట్టి కుప్పలతో నిండిపోయాయి. పెద్ద అడవిలా మారిన కాలువలకు పునర్జీవం పోయాలంటూ ఎమ్మెల్యే విజయరమణారావును సారయ్య గౌడ్ ఒత్తిడి చేశారు. ఎమ్మెల్యే అంగీకరించడంతో ఎగిరి గంతేసిన సారయ్య గౌడ్ పండగ లేదు పబ్బం లేదు అంటూ పెద్దరాయతపల్లి గ్రామంలోని కెనాల్ కాల్వపై ఉన్నటువంటి చెట్లను, కాలువలో పేరుకుపోయినటువంటి బండరాళ్లను, ముళ్ల పొదలను జేసీబీల సహాయంతో తీయిస్తున్నారు. అదేవిధంగా కాల్వ పనులను పరిశీలిస్తూ అక్కడే భోజనాలు తెప్పించుకొని ముగిస్తున్నారు. ఎలాగైనా రైతుకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో కెనాల్ కాల్వ పనులు త్వర త్వరగా చేయిస్తున్నట్టు చెప్పారు. ఇద్లాపూర్ చివరి ఆయకట్టు వరకు రైతుకు నీళ్లు వచ్చే విధంగా ప్రతిరోజు పనులు జరుగుతున్నాయి. పదేళ్లుగా కాలువలు వృధాగా మారాయని, చివరి భూములకు నీళ్లు రాకుండా పోయాయని, తమ ఎమ్మెల్యే చొరవతో కాల్వ శ్రీరాంపూర్ మండలం తిరిగి కలకలలాడుతుందని, అందుకోసమే కాలువలకు పునర్జీవం పోస్తున్నట్లు సారయ్య గౌడ్ తెలిపారు. కాలువల పని జరుగుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గాజనవేన సదయ్య, ఓరుగంటి కొమరయ్య, మాదాసి సతీష్, శివరామకృష్ణ, తాళ్లపల్లి మొగిలి సహా కాంగ్రెస్ కార్యకర్తలను వెంట తీసుకువెళ్తున్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.